నా లైఫ్లోనే టెన్షన్ పడ్డ కొన్ని క్షణాలు అనమాట.
ప్రెషర్ మోటార్ ఉన్న బిల్డింగ్లో ఎప్పుడైనా కానీ ట్యాప్లు
లేదు ఫ్రెండ్స్, ఏం చేయను ఫ్రెండ్స్, ఇలా చేయాల్సి వస్తుంది. మాతో అలా అయిపోతాను ఏమో అంటారు గారు.
లిఫ్ట్ పక్కన చుట్టూ మెట్లు ఉన్నాయి కదా, మెట్ల పక్కన ఆ గ్యాప్లో అలా
ఫస్ట్ సారి ఫెయిల్ అయిపోతేనే కదా మనం రెండోసారి చేయాలి. సో ఫస్ట్ సారి కూడా ఫెయిల్ అయిపోయి రెండోసారి ఫెయిల్ అయిపోతే ఈ షాప్ అనుకోండి, వాళ్ళు ఎంత ఎక్కువ చెప్పినా చక్కగా ఫోన్పే చేసి వెంటనే, మరి మనం ఫోన్పే చేయాలంటే రోజులు పడతాయి, వారాలు పడతాయి, నెలలు కూడా పడతాయి ఒకసారి. అంతవంటి అటువంటి మహానుభావులు కూడా ఉన్నారు నా లైఫ్లో. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చి నా లైఫ్లోనే టెన్షన్ పడ్డ కొన్ని క్షణాలు అనమాట. సో ఈ బిల్డింగ్ అనేది నేను ఒక సంవత్సరం క్రితం రీమోడలింగ్ చేశాను. ఆ బిల్డింగ్ వచ్చి కోట్ల రూపాయలు అనమాట. లగ్జరీ బిల్డింగ్లో కన్నా కూడా హై అనమాట అటువంటి బిల్డింగ్ అది. సో ఆ బిల్డింగ్లు వాళ్ళు చేసినప్పుడు కొన్ని పొరపాట్లు జరిగినాయి, బాత్రూమ్స్ అన్నీ కూడా మనం రీమోడలింగ్ చేసాం. ఈ మధ్యకాలంలో మనం ఒక ఫారెస్ట్ ఆఫీస్, అంటే గుంటూరు డిస్ట్రిక్ట్ సంబంధించిన ఫారెస్ట్ ఆఫీస్లో వర్క్ ఉందంటే వెళ్ళాం. ఆ వెళ్ళినప్పుడే వా వాండర్ గారు ఫోన్ చేసాడు, విజయవాడ మన చేసిన వాండర్ గారు. సో ఇలా లీక్ అవుతుంది ఏంటి ఒకసారి చూడండి అని గింజుకున్నాం అనమాట. ఏంటంటే మేము చేసినప్పుడే ఫస్ట్ టైం ఫెయిల్ అయిపోతే రెండోసారి చేసినప్పుడు ఎలా చేస్తామంటే పక్కాగా చేస్తాం అనమాట. అంటే స్టెప్ బై స్టెప్ చెక్ చేసుకుంటూ ఎక్కడ తేడా రాకుండా పకడ్బందీగా చేసుకుంటూ వెళ్తాం. సో అలాగే చేసాం. సో ఇక్కడ లీక్ అయింది కారణం ఏంటి, అసలు ఈ బిల్డింగ్లో ఏం లీక్ అయిందని కూడా మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు చాలా హెల్ప్ అవుతుందన్నమాట. ఎందుకంటే రిపేర్ వర్క్లు అనేది కొంచెం కనుక్కోవడం అనేది కష్టం. ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్ కూడా ఒకసారి మనం పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఆశ వీడియోకి పోదాం. ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తప్పకుండా మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మనలాంటి ఇంకొంతమంది పని నేర్చుకున్న వాళ్ళకి ఈ వీడియో యూట్యూబ్ వాళ్ళు రికమెండ్ చేస్తారనమాట. చూసి వాళ్ళు కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ నేర్చుకుంటారు కదా. ఓకేనా, మన వీడియోకి పోదామా?
ఫ్రెండ్స్ వీడియోకి అయితే వచ్చేసామండి. చూస్తున్నారు కదా ఈ బిల్డింగ్లో అనమాట మనం మూడు వీడియోలు చేశానండి. దీంట్లో రిపేర్ వర్క్ అనేది మూడు వీడియోలు చేశాను. వాస్తు ప్రకారంగా శానిటరీ వర్క్ చేసుకోకపోతే కష్టాలు ఏమి వస్తాయి, అలాగే రీమోడలింగ్ ఒక వీడియో చేశాను, టెర్రస్ పైన వాటర్ ప్రూఫింగ్ చేసాం, ఆ వీడియో కూడా చేసామన్నమాట. ఆ మూడు వీడియోలు కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఇక్కడ చూసారు కదా ట్యాప్ చుట్టూ వైట్ సిమెంట్ రాస్తున్నాను. సో ఈ ట్యాప్ చుట్టూ వైట్ సిమెంట్ రావడానికి చూసారు కదా మొత్తం నీరు కారి ఆ టైల్స్ అంతా లోన కారిపోతుంది అనమాట. కారిపోయి అలాగా హాల్లోకి వెళ్ళి హాల్లో టీవీ దగ్గర కింద షోకేస్ ఉంటే అలమర కింద అలా పారిపోయి మొత్తం కంపైపోయింది అనమాట. బంద బంద అయిపోయింది ఇల్లంతా. సో దాని కారణం చూసారు కదా, ఇక్కడ ట్యాప్ దగ్గర టైల్స్ అనేది ఖాళీ ఉండిపోయి ఆ టైల్స్ నీళ్ళు దిగిపోతుందన్నమాట. సో ఫ్రెష్ మోటార్ ఉండటం వల్ల ఈ పైపింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. అదేంటే చిన్న ఒక రెండు థ్రెడ్లు కదిలిపి అంటే బిగించి వదిలేశారు, దానివల్ల అక్కడ బలంగా ట్యాప్ తగలడం ఏదో జరిగింది నాకు తెలిసి. అప్పుడు కదిలిపోయి లీక్ అయిపోతుంది అన్నమాట. ఆ లీక్ అనేది బయటికి రావట్లా, టైల్స్లో ఖాళీ ఉండటం వల్ల టైల్స్లో దిగిపోయి అలాగే బాత్రూమ్ ఫ్లోరింగ్లోంచి వెళ్ళి వేరేగా పక్కన హాల్ ఉంటే హాల్లోకి వెళ్తుంది అనమాట. చూసారు కదా, కొత్త ట్యాప్ తీసుకొచ్చాను, జాక్వార్ కంపెనీదే. సో ఇక్కడ ఏంటంటే ఇంతవరకు మనకి తక్కువ థ్రెడ్లో ప్లేస్ ఉంటే కనుక ఎక్కువ థ్రెడ్లో ఎక్కించాలి అనుకుంటే ఫ్లాట్ స్పాంజీలు వాడుకోవాలన్నమాట. ఈ ఫ్లాట్ స్పాంజీలు వాడుకుంటే ఏమవుతుందంటే ట్యాప్ అనేది దగ్గరికి వెళ్తుంది. మనకి ఇక్కడ హై ప్రెషర్ మోటార్ అన్నమాట ఈ బిల్డింగ్లో వచ్చి. దానివల్ల ఏమవుతుందంటే ఏ చిన్న ప్లంబింగ్లో చిన్న పొరపాటు జరిగినా కానీ లీకేజ్ ఫుల్గా ఉంటుందన్నమాట. అలాగే టెఫ్లాన్ టేప్ కూడా గట్టిగా స్ట్రాంగ్గా ఎక్కువ చుట్టుకొని ఈ థ్రెడ్లు అనేది ఎక్కువ ఎక్కించుకోవాలి. వీళ్ళు ఏం చేశారంటే నాకు తెలిసి బాగా లోనకి వెళ్ళిపోయింది మొత్తం ట్యాప్ పాయింట్లన్నీ కూడా, ఈ పాత ఎక్సెషన్ ట్యాప్లన్నీ కూడా ఎక్కువ పెట్టాయన్నమాట. సో ఆ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా కంగారు పడకుండా చూసుకోవాలని. ప్రెషర్ మోటార్ ఉన్న బిల్డింగ్లో ఎప్పుడైనా కానీ ట్యాప్లు శుభ్రంగా టైల్స్ దగ్గర ప్యాక్ చేసి వైట్ సిమెంట్తో కానీ ఎపాక్సీతో కానీ ప్యాక్ చేసి అప్పుడు మనం ట్యాప్లు బిగించుకోవాలండి. ఇది మనకి చాలా గుర్తుంచుకొని ప్లంబర్లు చేస్తున్న చాలా కొంత పెద్ద తప్పు అనమాట ఇది. మామూలుగా బిల్డింగ్ అంత ప్రభావం చూపకపోవచ్చు. ఇప్పుడు నేను ఊరి నుంచి వెళ్ళాను అనమాట, దగ్గర ఒక సామాను కూడా లేదు. సో వెళ్ళి ట్యాప్ తీసుకొచ్చి ట్యాప్ బిగించాను అనమాట.
ఫ్రిడ్జ్ లేదు ఫ్రెండ్స్, ఏం చేయను ఫ్రెండ్స్, ఇలా చేయాల్సి వస్తుంది. మాతో ఇలా చేయకపోతాను ఈ ఓనర్ గారు.
అంటే ఇక్కడ ఓనర్ గారు డ్రైవర్ అయితే ఉన్నారనమాట. సో మనకి వర్క్ అంతా కూడా డ్రైవర్ గారు చేపిస్తారు దగ్గరుండి. చాలా మంచి ఆయన ఆయన. ఎందుకంటే ఓనర్ గారు కూడా ఏమి తెలియదు ఈ బిల్డింగ్ ఏముందో, ఈ బిల్డింగ్ అంతా ఎక్కడ ఏముందని కూడా మొత్తం డ్రైవర్కే తెలుసు అనమాట. సో చూశారు కదా ఈ వీడియో వచ్చి. సో ఇప్పుడు మీకు ట్యాపు ఎలా బిగించుకోవాలో ప్రెషర్ మోటార్ ఉన్నట్లయితే, సో ఈ మనకి ఇలాగా డొప్ప స్పాంజీలు ఉంటాయి. ఈ డొప్ప ప్యాంజీలు మనం వాడితే ఏమవుద్దంటే కొంచెం రెండు థ్రెడ్లు బయట ఉండిపోయే అవకాశం ఉంటుంది. అందుకనే మనం వేరేగా సపరేట్గా ఫ్లాట్ ప్యాంజీ ఒకటి తీసుకున్నాం అనమాట. ఇప్పుడు దానికి మట్టంగా వెళ్ళిపోయింది అనమాట. అలాగే లీకేజ్ కాకుండా కూడా చెక్ చేసుకున్నాం. ఒకసారి వాల్ వదిలి ఆ ప్రెషర్కి ఏమైనా లీక్ అవుతుందని కూడా చెక్ చేసుకున్నాక అప్పుడు పని అప్ చెప్పారు అనమాట. ఇది వచ్చి టాప్లో అంటే థియేటర్ అనమాట. థియేటర్ పక్కన ఫ్లాట్ ఉందన్నమాట, గార్డెన్ ఏరియా అంటాం. చెప్పాను కదా మీకు. ఇక్కడ ఏంటంటే ఎపాక్సీ లేక లేదా పాడైపోయి ఆ టైల్స్ వేసారనమాట. వుడ్ టైల్స్ అని వేసారు టూ బై టూలు. ఆ టైల్స్ గాలిలో చూసారు కదా, నెలలో కనబడుతున్నాయి, నీరని దిగిపోయి ఆ థియేటర్ పక్కన లిఫ్ట్ ఉంది. లిఫ్ట్కి ప్లేస్లో మెట్లు అంటే లిఫ్ట్ చుట్టూ మెట్లు ఉంటాయి కదా, ఆ మెట్ల దగ్గర మొత్తం పెయింటింగ్ అంతా పొక్కిపోయిందనమాట. వీళ్ళు సంవత్సరం క్రితమే మొత్తం పెయింటింగ్లు వేయించారు. సో నేను ఆల్రెడీగా దీంట్లో వాటర్ ప్రూఫ్ చేశాను నేను ఫ్లాట్ మీద. ఒకసారి ఆ వీడియో చూడండి, మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తా, చాలా ఉపయోగపడుతుందండి. సో చూసారు కదా మీకు లీకేజ్ చూడండి, ఆ వెనకాల ఉన్నది ఈ లిఫ్ట్ పక్కన చుట్టూ మెట్లు ఉన్నాయి కదా, మెట్ల పక్కన ఆ గ్యాప్లో అలా వచ్చేస్తుంది అనమాట.
ఓకే, ఈ బిల్డింగ్లో రీమోడలింగ్ చేసిన మూడు వీడియోలు అయితే చెప్పాను కదండి. ఆ మూడు వీడియోలు కూడా మీకు డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇస్తాను. ఒకసారి ఆ డిస్క్రిప్షన్లోకి వెళ్ళి అవి చూడండి, ఎందుకంటే మీకు హెల్ప్ అవుతాయి. రీమోడలింగ్ వర్క్ చేసినప్పుడు చాలా పకడ్బందీగా చేయాలన్నమాట. ఎందుకంటే ఫస్ట్ సారి ఫెయిల్ అయిపోతేనే కదా మనం రెండోసారి చేయాలి. సో ఫస్ట్ సారి కూడా ఫెయిల్ అయిపోయి రెండోసారి ఫెయిల్ అయిపోతే సో అలా జరిగిన కూడా సంఘటనలు ఉన్నాయి. దానికి కారణాలు ఏంటంటే ఓనర్ యొక్క బడ్జెట్ లోపం అనమాట. అంటే తక్కువలో చేయించాలి, తక్కువ డబ్బులు ఇవ్వాలి మేస్త్రీలకి. ఎలా ఉంటుందంటే ఓనర్ యొక్క ఆలోచన స్థితి, వాళ్ళు మెటీరియల్ కోసం ఎంత డబ్బులు ఖర్చు పెడతారండి. సో అంటే ప్లంబర్కి కానీ లేదా ఈ లేబర్ మేస్త్రికి సంబంధించిన డబ్బులు వాటికి తక్కువ ఇవ్వడానికి ప్రయత్నిస్తారు, అంటే ఆలోచిస్తారు తక్కువ ఇవ్వాలని, ఎక్కువ ఇవ్వకూడదు అనుకుంటారు అనుకుంటా. అదే ఈ షాప్ అనుకోండి, వాళ్ళు ఎంత ఎక్కువ చెప్పినా చక్కగా ఫోన్పే చేసి వెంటనే, మరి మనం ఫోన్పే చేయాలంటే రోజులు పడతాయి, వారాలు పడతాయి, నెలలు కూడా పడతాయి ఒకసారి. అంతవంటి అటువంటి మహానుభావులు కూడా నా లైఫ్లో చూశాను నేను. ఫోన్పే చేస్తాను పదండి మీరు వెళ్ళండి నేను వస్తా చేసేస్తాలే అని చెప్పి నెలల తరబడి కూడా చేయకుండా ఓనర్లు కూడా ఉన్నారు. సో ఇంకంతే, ఇలా ఉంటారన్నమాట ఓనర్స్. సో గమనించారు కదా. సో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో తప్పకుండా మీరు లైక్ చేయండి. మనం వచ్చే వీడియోలో చెప్పాను కదా మీకు ఫారెస్ట్ ఆఫీసు గుంటూరు సంబంధించిన ఫారెస్ట్ ఆఫీస్ వర్క్లో చేస్తాం అనమాట. సారీ, గుంటూరు సంబంధించిన ఈ డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీస్లో వర్క్లు అయితే చేస్తున్నాం. అంటే రెయిన్ వాటర్ వర్షాకాలంలో మనకి లీక్లు అయిపోతాయి కదా, సో ఈ రెయిన్ వాటర్లన్నీ మార్చాలన్నమాట. మార్చి దాన్ని కొంచెం డైవర్ట్ చేసి, అలాగే ఇక్కడ కొంచెం ఫ్లోరింగ్లు అవి కూడా దెబ్బతిన్నాయి, ఆ ఫ్లోరింగ్లు చేసి వాటర్ ప్రూఫింగ్ వర్క్ అయితే కూడా ఉందన్నమాట. ఇక్కడ కూడా మీకు వీడియోలు నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ఈ మిస్ కాకుండా ఉందంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని అయితే కామెంట్లో రాయండి. అలాగే మీకు ఏమైనా గుంటూరు దగ్గర ఎవరైనా ఉంటే నన్ను కలవాలనుకుంటే వినాయక చవితి ముందు రోజు వరకు ఈ డిస్టిక్ గుంటూరు ఫారెస్ట్ ఆఫీస్లో ఉంటాను అనమాట. నన్ను కలవచ్చు. మీకు ఏమైనా డౌట్ ఉంటే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేరుగా మీకు కనబడి.